దయచేయండి బాబు గారు, దయచేయండి. ఎవరిని బాబు తిట్టుకుంటూ వస్తున్నారు?
లతప్ప.
ఏమండి?
మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చాను. నా పాదాలకు మీ నమస్కారం.
అంత లేదులే కానండి, ఎవరిని తిట్టుకుంటూ వస్తున్నారు?
మీరెవరనుకుంటున్నారు?
ఎవరు?
మీరెవరనుకుంటున్నారో చెప్పండి, దాన్ని బట్టి నేను చెప్తా.
మేమే దేవదాసులము.
మీరు దేవదాసులు. మరి మేము దేవదాసులమా?
మీరే దేవదాసులు.
లతప్ప.
ఏమండి?
రిక్షావాడండి.
రిక్షావాడితో కూడా
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావడానికి 10 సార్లు బేరం ఆడుకొని రూపాయి ఖాయం చేసుకున్నాం.
రావడానికి
తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, 10 రూపాయలు ఎక్కువ ఇమ్మంటాడా?
అయ్యో, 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 వింటాడండి వాడు?
అన్నాళ్ళు తప్ప.
బాబు, రిక్షా వాడితో గొడవ ఏమిటండి?
ఓయ్. మరి లారీ వాడితో గొడవ చెప్పండి.
నేను ఒక మాట అడుగుతున్నాను, చెప్పండి. అంతలా కలేబరాన్ని ఇంత దూరం నుంచి ఇంత దూరం దేవుడు అంటే ఈడ్చుకొచ్చాడు కదా, వాడు అడిగింది ఏదో ఒక్క పావలా డబ్బులు, ఏ ఇస్తే పోదు.
మరి అంత దూరాన్ని నుంచి అంత కలేబరం తీసుకురాకపోతే సగం కలేబరాన్ని మచిలీపట్నం బస్ స్టాండ్ లో వదిలేస్తాడా తప్ప?
వాడు కష్టపడ్డాడు బాబు.
వాడు మాత్రం కష్టపడ్డాడు, నేను మాత్రం కష్టపడలేదండి. గతుకుల రోడ్లో తీసుకొచ్చాడు లతప్ప.
ఏమండి?
అయినా సరే నేను ఎక్కినప్పుడే చూసుకోవాలి కానీ నా బరువెంతో. ఎక్కి కొంత దూరం తొక్కిన తర్వాత దిగు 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 అంటే అయ్యే పనేనా లతప్ప?
లేదు బాబు, నేను ఒక్క మాట అడుగుతున్నాను, చెప్పండి.
ఒకటి కాదు 100 అడగండి.
అంతలో కలేబరాన్ని అంత దూరం నుంచి ఇంత దూరం దేవుడు అంటే ఈడ్చుకొచ్చాడు కదా, వాడు అడిగింది ఒక్క పాల డబ్బులు, ఏ ఇస్తే ఏం పోతుంది బాబు మీది?
ఈ ముండలకి డబ్బు అంటే ఇంత నిర్లక్ష్యం కాబట్టి చచ్చేటప్పుడు చందాలు వేసుకొని తీసుకుపోతారు.
అవును బాబు, నేను చచ్చే రోజున సందాలు వేసి తీసుకుపోతారు. మీరు చచ్చే రోజుని ఆ గొడ్డ సావిట్లో పడుకోబెట్టి ఆ వెండి బంగారం కరిగించి నీళ్ళు గొంతులో పోస్తే గాని ఆ గుడుగుడు ప్రాణం పోదు.
అది మా అదృష్టము, ఇది మీ దురదృష్టము. లతప్ప, లతప్ప, నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే బయటే గాని లోపడెప్పుడూ చూడలేదు.
ఏమండి? చెప్పండి. అవును బాబు.
మీ హౌస్ బిల్డింగ్ చాలా బాగుంది.
అవునండి.
లతప్ప.
ఏమండి?
ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీయించారు?
కాకినాడ కనకరాజు గారని పెద్ద సిద్ధాంతి గారండి.
ఓయ్ బాబు, కాకినాడ కనకరాజు గారి చేత గీయించారా?
వారితో గీయించానండి. అవును బాబు.
చిన్న డౌట్, అనుమానం.
చెప్పండి.
మీరు వెళ్ళి గీయించుకున్నారు, అతను వచ్చి గీశాడా?
అక్కడికి వెళ్ళే పని మాకేముంది బాబు, కబురు చేస్తే ఆయన వచ్చి ఇక్కడికి చెల్లారు.
అంతే అంతే, మీరు రమ్మనాలే గాని మినిస్టర్లు కూడా పనులు మానుకోరు రారు. లతప్ప.
ఏమండి?
ఎక్కడ పెట్టాల్సినవి అక్కడే పెట్టాడండి. అయ్యే కిటికీలు, ద్వారబంధాలు.
అంతే కదా.
లతప్ప.
చెప్పండి.
మీ బిల్డింగ్కి ఆ గడ్ర ఎవరేయించారు చివరిది?
అదండి, సత్యంబాబు గారు ఇచ్చారండి.
ఓహో, పడగా పడగా మీకు సరైన గడ్ర పడ్డదన్నమాట. మరి ఈ సైడ్ గడ్ర ఎవరేయించారు లతప్ప?
సమ్మిటి శ్రీని గారు ఇచ్చారండి.
సమ్మెటిగా అండి. మా బాబోయ్, సమ్మెటి వారిది పడిందంట. అరే, మధ్యలో గడ్రేంటి వంగిపోతుంది?
పొంగిపోతుందా బాబు? కొంచెం వీక్ అయిపోయి ఉంటుంది బాబు. దాని తర్వాత చూద్దాం.
సరేగానండి.
చెప్పండి.
ఏ నాయనా, ఒరే నాగరాజ్ పట్నాయక్, ఒరే బోసిడీకే ఉంది.
ఆ చిన్న గది మా చిన్న అమ్మాయి చిత్రదండి.
అయ్యో, ఓపెనింగ్ చేయలేదేమో?
లేదు బాబు, దుర్ముహూర్తాలు పోయినాక మంచి ముహూర్తం వచ్చినాక ఓపెనింగ్ చేయించుదామని అలాగే ఉంచాను.
ఈ వినాయక చవితి తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయి, ఓపెన్ చేయించండి.
అలాగేనండి.
ఎవరి చేత? పెద్దవాళ్ళ చేత, సత్యనారాయణ గారి చేత ఓపెన్ చేయండి.
వస్తాడంటారా మహానుభావుడు?
అతను ఆరంభించారనుకోండి, మిగతా వాళ్ళంతా ప్రారంభించవచ్చు.
వస్తాడంటారా మహానుభావుడు?
అయ్యో, మీరు పిలవాలి కానీ ఎంతమంది లతప్ప.
ఏమండి?
ఎక్కడో చల్లగా తగులుతుంది లతప్ప. ఆ చివరి గది ఎవరిది?
ఆ చివరి గది బాబు, అది నాదేనండి.
మీదా?
అవును బాబు.
ఒక్క నిమిషం ఉండండి, చిన్న డౌట్, అనుమానం. లతప్ప.
ఏమండి?
బూజులు దులుపుకోలేదే?
మోజును నాలుగు దులిపారు రాజుపేట గృహస్థులు. నా బూజు, ఆ మోజు తీరిపోయింది, ఆ బూజు అక్కడ మిగిలిపోయింది. ఇంకా నా దగ్గరికి ఎవరు వస్తారు? నా బూజు ఎవరు దులుపుతారు బాబు?
లతప్ప.
ఏమండి?
మీరు ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే. మీరేం కంగారు పడకండి. మా కొట్లో చింతపండు పిసికి అప్పల స్వామని 4 ఫీట్ హై.
ఆ పొట్టోడు.
పొట్టివాడే గాని చాలా గట్టోడండి. ఉదయాన్న చల్లదన్నం తినొచ్చాడంటే మీరు వద్దన్నదాకా దులుపుతూనే ఉంటారు.
బాబు, ఆ బూజు దులపపోయి ఆ బూజులో ఇరుక్కుపోతాడేమో.
ఏమండి, ముండకేమైనా బుర్ర ఉందండి, బుద్ధి ఉందండి? ఆ వచ్చినోడు శ్రీమంతుడా పనిమంతుడా అని ఆలోచించాలి. ఆదిలోనే ఇంత నిష్ఠూరమైతే ఎలా తప్ప? కుర్రాడు మంచోడేనండి. తర్వాత ఆ గది ఎవరిది మధ్యలోది?
మా పెద్దమ్మాయి చింతామణి.
ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్, చూడగానే వాలిపోవాలనిపిస్తుందండి.
అవును బాబు.
ఏమి కర్ర బల్బులు, ఏమి గుత్తి బల్బులండి.
ఏమిటి బాబు, అలంకరణకి చేయించావు నాయన?
అవునండి, లైన్లో బండి ఉంది కాబట్టి వ్యాపారస్తులు మాత్రం మార్కెట్లో ఉన్నారు కాబట్టి బాగానే ఉందండి. అన్నీ బాగానే ఉన్నాయి తప్ప. అమ్మాయిని పిలువు.
పిలుస్తాను, గది చూసిరండి నాయన ఒక్కసారి.
చూడక్కర్లేదు, చింతామణి గారి గది చూడక్కర్లేదు.
చూడవసరం లేదా?
అంతే.
అమ్మి, ఎంతసేపు వస్తావు? నా అప్పారావు గారు, నా జబర్దస్త్ అప్పారావు గారు, నా అప్పారావు గారు ఒకే రీతిని కలరిస్తుంది నాయన. టాపు ఠీక్ మటి ఇస్పెక్ట్ ఆసుపత్రి రావే.
లతప్ప.
ఏమండి?
ఇస్పెట్ టాస్ కాదండి, మీకు కావాల్సింది రెడీ క్యాష్.
నా కాసులు రాయుడే, నా కాసులు రాయుడే, నా కాసులు రాయుడే. ఏమి చెప్పమంటారు బాబు గారు?
ఉన్నదే చెప్పండి, లేదు మనకెందుకు?
ఉన్నది కాక లేని నా తలకాయలే తీసుకొచ్చి చెప్పండి.
Take it. పండగ చేసుకోండి, దసరా కూడా ముందే చేసేసుకోండి. తీసుకోండి. అమ్మాయిని పిలువు, అవతల నాకు క్రికెట్ టైం అయిపోతుంది.
క్రికెట్ టైం అయిపోతుందా?
ఆ.
వెళ్ళిపోతున్నాను కానీ అమ్మీ బాబు.
ఓయ్.
ఏమి చెప్పమంటారు బాబు?
ఉన్నదే చెప్పమన్నాను కదా.
ఉన్నది కాక లేదు నా తలకాయలు తీసుకో చెప్పనా?
సరే.
మొన్న మేజవాని కచేరీలో మిమ్మల్ని చూసిందంటండి.
అమ్మ బాబోయ్, వెనక నుంచా ముందు నుంచా?
అదే పిచ్చి ప్రశ్న అండి.
అది కాదు.
మీరు మా ముందు కూర్చుంటే మేము మీ ముందు చక్కగా నాట్యం చేస్తాం కానీ వెనక చూసే పని మాకేముంది బాబు? ఎలా చూసిందంటే, సరస్సుడ దరి చేరరా, సమయమిదే, సరసుడ దరి చేరరా, సరసాలు విడియేల లాగేల నా తలపు, సరసాలు విడియేల పిలిచిన పిలువగరా ఔరౌర, పిలిచిన పిలువగరా ఔరౌర, సరసుడ దరి చేరరా.
ఓయ్! లతప్ప.
దేవుడు బాబు.
ఒక్కసారి కాలు పైకెత్తారేంటి, కళ్ళు బయలు గమ్మాయి మాకు.
భరతనాట్యం బాబు.
కాలెత్తడం కూడా భరతనాట్యంలో ఒక భంగిమేనా?
భరతనాట్యంలో భంగిమలు బాబు అవి.
మీరు థో అంటే ఇక్కడి నుంచి తోలుకెళ్ళడం చాలా కష్టం లతప్ప. కాలు దించండి, కాలు దించండి.
దించాను బాబు.
అమ్మో, ఒక్కసారి కళ్ళు బయర్లు గమ్మాయండి, కనబల్లా.
ఆ రోజులు చూసింది బాబు.
ఆహా.
ఆ రోజులు చూసిన కాడి నుంచి అమ్మాయి సేల్ టాక్స్ ఆఫీసు చూసి వ్యాపారస్తులు ఉలుకులు పడినట్లుగా అమ్మాయి మంచం మేంచి ఎగిరెగిరి పడుతుంది, ఉలుకులు పడుతుంది నాయన.
అదే అదే అదే, పోలీసులు చూసి దొంగలు పరిగిపోయినట్టు. ఆ డాక్టర్ గారికి కానీ భూత వైద్యుడికి కానీ చూపించలేకపోయారు.
భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళాను ఆయన.
ఏమన్నారు?
అటువంటి చేష్టలు కావన్నారండి.
అలాంటివి లేవన్నారు.
డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళానండి.
నానా నానా సత్యనారాయణ గారు కమిటీ, అక్కడ కొద్ది డిస్టర్బెన్స్ ఉంది, అంతకని ఇంకేం లేదు. లతప్ప.
ఏమండి?
ఇవన్నీ మా తమ్ముడే, పర్వాలేదు, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ రాజుపేట అంటే అప్పారావుపేట, అప్పారావుపేట అంటే రాజుపేట.
హాస్పిటల్కి తీసుకెళ్ళాను.
ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ కూడా. అంతే, ఇవన్నీ మాకు మామూలే.
అమ్మాయి నేను ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళామా బాబు?
మరి వెళ్ళాలి, తోడు ఉండాలిగా.
నన్ను బయట నుంచి రమ్మన్నారండి డాక్టర్ గారు.
అంతే మరి.
అమ్మాయిని లోనికి తీసుకెళ్ళి తలుపులు తటాలనే సడింది.
అంతే, సినిమా వేసేటప్పుడు తలుపులు వేస్తారు కదా, అలా వేశారు.
నేను మాత్రం తక్కువ తిన్నానా బాబు? లోన ఏం జరుగుతుందో అని ఆ కిటికీ బెజ్జం నుంచి అలా చూశానండి.
చూశారండి, ఈ ముండక ఆ ఫాల్తూ పనులు బాగలేదు. బొక్కల్లో పడి చూడటం ఏంటి తప్ప?
అమ్మాయి లోన ఏం చేస్తున్నాడో డాక్టర్ గారు చూస్తే.
అక్కడ లైసెన్స్ డాక్టర్లు ఉంటారు.
అవునా?
ఆ లోపలికి వెళ్ళి ఏమైంది?
ఏమవుతాయి ఏంటి బాబు, అమ్మాయిని పడుకోబెట్టాడండి.
ఆ, ఆ,
అమ్మాయిని పడుకోబెట్టి ఆయన మెడలో ఏమిటి బాబు ఇంత బాగుంది?
స్టెథోస్కోప్.
ఏ స్కోపు?
స్టెథోస్కోప్.
మరి
అది ఎంత పొడవుంటే అంత పెద్ద డాక్టర్.
దాని చివరి పిల్ల ఉంది ఏంటండి?
ఎంత బిల్ల, అదే రోగం ఏంటి అని కనిపెట్టే బిల్ల.
ఓహో, అదా. ఆ పిల్ల పెట్టు బాబు. ఇదిగోండి, ఇక్కడ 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 ఎక్కడెక్కడో పెట్టి ఏదేదో చేసేసాడండి.
అంతే తప్ప ఆ బిల్ల పట్టుకొని అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఎక్కడెక్కడో పెడతారు. అందుకే వాళ్ళు పెద్ద డాక్టర్లు అయ్యారండి, లైసెన్స్ డాక్టర్లు.
అవునా?
ఆ తర్వాత ఏమన్నారు?
లేచిపోమన్నాడండి.
అంతే, పని అయిపోయిన తర్వాత లేచిపోమంటారండి.
ఏమిటండి?
అదేనండి పరీక్ష, పరీక్ష.
తీరా బయటకు వచ్చిన తర్వాత, ఏమండి డాక్టర్ గారు, మా అమ్మాయికి వచ్చిన ఇబ్బంది ఏమిటండి అని అడిగానండి.
ఆ. ఓయ్. ఆ.
శ్రీహరి, మీ అమ్మాయికి ఏ జబ్బు లేదు, ఎవరినో గొప్పింటి వారిని ప్రేమించుంటుంది.
ఆ. ఆ. అమ్మ బాబోయ్.
ఆ, ఆయన గారు వస్తే గాని ఈ జబ్బు నయం అవుతుందని ఖచ్చితంగా చెప్పేశారు.
చెప్పేశారు. ఇక టాబ్లెట్లు అవి రాయకుండా ఒకే మాట చెప్పారు.
అదృష్టం ఎవరిదనుకున్నారు?
ఎవరిది?
తమరదే. సరిలేరు మీకెవ్వరు, సరసాల సుధాకర సరిలేరు మీకెవ్వరు, సరిలేరు మీకెవ్వరు, సరిలేరు మీకెవ్వరు. భువిలోన కానీ, ఆ దివిలోన కానీ, భువిలోన కానీ, ఆ దివిలోన కానీ, సరిలేరు మీకెవ్వరు, సరిలేరు మీకెవ్వరు, సరిలేరు మీకెవ్వరు.
అంతే అంతే తప్ప సరిలేరు నాకెవరంటే నేను అందంగా ఉంటాను కదా, చర్మం మందం అక్కడ వచ్చిందండి మనకు అందం.
అవును.
అమ్మాయిని పిలవండి.
వచ్చిన కాడి నుంచి అమ్మాయిని పిలువు అమ్మాయిని పిలువు అంటాడు కానీ ముండా కొడుకు హైదరాబాద్ నుంచి వచ్చాడండి దొంగ ముండా కొడుకు. చేతులు ఒక్క రూపాయి కాసు పెట్టాడంటండి.
లతప్ప, నీకేమైనా కళ్ళు మింగాయా?
వేస్తా గ్యాలం వేస్తా, ఏది గేలం వేస్తా.
గురువు గారు గుర్తు పెట్టుకున్నారు. ఇందాక 500, take it one more 500.
బాబు, ఈ హైదరాబాద్లో ఉంటాయా?
ఓయ్, హైదరాబాద్లో కాదు, ప్రపంచం అంతా ఉంటాయి.
ఏమో, నేను ఎలక్షన్లప్పుడు చూసాను ఆయన, మళ్ళీ మళ్ళీ చూడలేదు.
ఎలక్షన్ నోట్లు కాదు, కలెక్షన్ నోట్లు.
సరే, ఏదో ఒక నోట్లు కానీ పిలుస్తాను బాబు.
ప్రతి దానికి అత్తప్పకి అనుమానమే గురువు గారు. ఇచ్చింది తీసుకున్నాడు, పాకెట్లో పెట్టుకో.
సరే బాబు, పిలుస్తాను బాబు.
సరే. పిలవండి.
అమ్మి! ఎంతసేపు నీ ముస్తాబు?
ఏమండి, ఎలా ఉంటే అలా వచ్చేమనండి.
అయ్యో, మీరు మగారు కాదు.
అవును, మర్చిపోయిన మగాని కాదు. నాకు మూడు వచ్చేది సంవత్సరానికి 2 సార్లు, అది అయిపోతుంది. పిలవండి అమ్మాయిని.
బాబు, మా అమ్మాయి, మా అమ్మాయి మన్మథ మొలకనైనా.
ఓయ్, మీ అమ్మాయి, మీ అమ్మాయి అది కరెక్టే. అమ్మాయి మన్మథ మలక, అమ్మ మాత్రం పిఠాపురం పలక. ఇప్పుడు ఏమంటావు?
బాబు, 16 సంవత్సరాలు పెంచాను చింతామణి అమ్మాయిని. రాజపేట గ్రామంలో ఎటువంటి మగవారు అమ్మాయిని చూపించమన్నా కానీ అసలు చూపించలేదండి. మీ చేతుల్లో పెడుతున్నాను.
అవును, పెట్టండి పెట్టండి, బాగా చూసుకుంటానండి, బాగా చూసుకుంటాను.
బాబు, ఎలా చూసుకుంటారో నాయన.
ఇది వ్యవహారం తక్కువ, యాసాలు ఎక్కువ ఉండకి.
బాబు, అమ్మాయి అంటుంది, నువ్వు జబర్దస్త్ అప్పారావు గారు అప్పారావు గారు అప్పారావు గారు అని అన్నావు కదా, ఆయన చూడు అమ్మాయి ఎంత నల్లగా ఉన్నాడు అంటుంది.
ఓయ్, అమ్మాయి ఏమంటుంది? అవును, అంత మాట అన్నదా లతప్ప?
ఏమండి?
నాకు తెలియక అడుగుతానండి, మీకెక్కడా నలుపు లేదా? ఏమమ్మా అలా నవ్వుతున్నావు? ఓ అమ్మ, సూరమ్మ, రామమ్మ, ఓసి నీ నవ్వు బంగారంగాను. కాదు, మీకెక్కడా నలుపు లేదా?
అయ్యో, ఎక్కడో ఒక చోట ఉన్నది.
ఆ పైన గాని నలుపు లేకపోతే ఏముంటుంది చెప్పు లతప్ప?
ఏమండి?
నలుపేటి వలపు, తెలుపు దీని ముందు దిగ దుడుపు. నలుపు ఎవరు వచ్చిన నలుపు అనుకున్నావు? గంధమ్ము నలుపు, ఆది విష్ణువు నలుపు, వెంకటేశ్వర స్వామి నిండు నలుపు, మా ఊరు షావు కారు కారు నలుపు. ఎన్ని నలుపులలోన లతప్ప, ఎన్ని నలుపులలోన నాదెంత నలుపు.
ఏమండి
ఆ ఆ ఆ వన్సుమారు.
బాబు, నేను కూడా అమ్మాయికి అదే నచ్చ చెప్పాను ఆయన.
ఓయ్, ఆ ఆ
అమ్మి, రాక రాక జబర్దస్త్ అప్పారావు గారు మన ఇంటికి వచ్చారు, నల్లగా ఉన్న వాళ్ళకి మనకు దేహం అర్పిస్తే ఆ శ్రీమన్నారాయణుడికి సేవ చేసుకున్నంత పుణ్యం అమ్మమ్మ.
అవును, మరి నీ ఎక్స్పీరియన్స్ అంతా చెబితే ఏమన్నది?
అప్పుడు ఒప్పుకుంది బాబు.
ఒప్పుకుందా? అయితే మీరు తప్పుకోండి.
మీకు ముస్తాబు చేయడం కోసమని ఎక్కడికెక్కడికి వెళ్ళి ఏమేమి తెచ్చిందో చెప్పమంటారా?
చెప్పండి, చెప్పాలి.
చెప్పమంటారు? జపాయల్లి చెంటే తెచ్చి, జపానల్లు పౌడర్ తెచ్చి, మలేషియా మొత్తం తిరిగి మలుపులు మలుపులు తిరిగి దిమ్మ తిరిగి కమ్మని
మా అత్తప్పు మామూలు మనిషి కాదండి. పెర్ఫార్మెన్స్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందంట. ఏముండా, అమ్మాయిని తీసుకురావడానికి ఎంతసేపు చేసింది. ఓయ్.
బాబు.
ఓయ్.
పిలుస్తున్నారు బాబు.
దీనమ్మ కడుపులు మాడ, నన్ను చూసి ఆవిడ భయపడిపోయింది అంటే తప్ప మీ అమ్మాయి.
బాబు.
ఓయ్.
అమ్మాయిని చూసారా మీరు?
ఎక్కడ చూశాను?
అమ్మాయి మెరుపు తీగండి.
ఏగే.
నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన, నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన. ఎరవేసి మామ పట్టాలేరా మామ, నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన. ఎరవేసి గురి చూసి పట్టాలేరా మామ, పట్టాలేరా మామ.
ఎక్కడ కొట్టనిస్తున్నారండి?
ఒళ్ళంతా ఉంది, కళ్ళల్లో కైపుంది, ఒళ్ళంతా సిగ్గుంది. కావంటే మామ.
ఓయ్!
నాగమల్లి కోనలోన నక్కింది లేడి.